Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు రవి, మీరు చూస్తున్నారు నా ఛానల్ మనం అది సారీ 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 ఎట్లా చెప్తారో అర్థం కాలేదు, sorry friends. Ravi Varalakshmi vlogs. Friends, ఈరోజైతే ఈ విధంగా మనం పూజ చేసేసినాం. ఈరోజు నాలో ఏమైనా కొత్తగా కనిపిస్తుందా? కొత్తగా కనిపిస్తే ఎలా ఉందో మీరే చెప్పండి. నార్మల్గా బొట్టు అనేది చిన్నగా పెట్టుకుంటా కదా, ఈసారి పెద్దగా పెట్టుకున్నా శివయ్యలాగా. సో అది మా వరలక్ష్మి ఇంకేం చేసిందబ్బా అని మాట్లాడుకుంటే కొద్దిగా టిఫిన్ కాదు గురించి కాదు. ఆ బంగారం ఏం చేస్తున్నావురా? ఓకే ఓకే, జర సుస్తుంది మా బంగారం. సో అది పొద్దు పొద్దుగాల అయితే మొత్తం వాటర్ పట్టేసింది, ఇల్లు కడిగేసింది, ఇంకా ముగ్గు బి వేసింది వరలక్ష్మి. ఇంకా నాకు అసలైన ఆశ్చర్యం అంటే ఏంది అనిపిస్తుంది అంటే వెదర్ అంతా చాలా కూల్ ఉందబ్బా. ఎంత కూల్ ఉందంటే ఇప్పుడు లోపల మనము ఖచ్చితంగా లైట్ వేసుకోవాల్సి వస్తుంది. చీకట్లో అయితే చూడండి, ఒకసారి చీకట్లో వేసాను చూడండి, చీకట్లో అయితే ఎలా ఉందో, చీకటి మొత్తం కంప్లీట్గా మగ్గమిచ్చింది. ఇప్పుడు కలర్ వేస్తే చూడ, సారీ సారీ లైట్ వేస్తే ఎలా ఉందంటే చూడండి ఎంత బాగుందో. సో ఇట్లనే డైలీ వెదర్ ఇట్లా ఉంటే బాగుండు. మీకు ఒక విషయం చూపించాలనుకుంటున్నా భయ్యా, ఇక చూసేసేయండి. ఇగో అంబల నేను అడిగాను వరలక్ష్మికి అంబల చెయ్యని. సో అంబల అయితే ఈ విధంగా చేసింది, అమ్మ ఎమ్మి ఎమ్మీలాగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే నిన్న తోటకూర తీసుకున్నాను కదండి, తోటకూర. సో తోటకూర కొంచెం పుంటి కూర, ఇంకొంచెం దాన్ని ఏమంటారండి సలవ అంటారంట, అదేమో కూర అబ్బా, దాని గురించి తెలియదు నాకు. సో తోటకూర అయితే నాకు ఇష్టమైన కర్రీలో ఏ ఎవరింటికి పోయినా బై మిస్టేక్ ఎవరింటికి పో పోవాలనుకున్నా నాకు ఒక తోటకూర పాలకూర మిక్సింగ్ చేసి కర్రీ చేసినా బాగుంటుంది. ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్లో రిలేషన్లో చాలామంది ఇంటికి పోతూ ఉంటా. సో వాళ్ళ వాళ్ళు అనుకుంటూ ఉంటారు, అరే వీళ్ళు వచ్చారు, వీళ్ళు చికెన్ కావాలో మటన్ కావాలో, ఆర్థిక ఇబ్బంది ఎలా ఉందో అని అనుకుంటూ ఉండొచ్చు. సో వాళ్ళందరికీ ఇచ్చే నేను సజెషన్ ఏంటంటే నాకు పాలకూర తోటకూర చాలయ్యా, ఇంకేమొద్దు, అంత కావాలంటే మిల్లి మేకరు ఇంకేమైనా ఉంటే కొద్దిగా ఈ అంబల అమ్మవారి అంబలలాగా అంబల తాగితే చాలు, ఇంక ఇంకే ఆలోచన లేదు, ఎక్కువగా ఆశించేది బి లేదు. ఓకే మీకున్న దాంట్లో ఇంత పెడితే చాలయ్యా అని అనుకుంటున్నా భయ్యా, ఇంకేం లేదు. వస్తాను ఖచ్చితంగా, ఒక్కరు ఒక్కరు ఒక కొంతమంది ఇంటికైతే విజిట్ అవుతాను. చాలామంది పిలిచారు కానీ బిజీ బిజీ ఉన్నబ్బా, బిజీ లైఫ్ is life అంటేనే బిజీ. పొద్దుగా లేస్తే నుంచి రాత్రి పదు ప రాత్రి అయితే ఈ మధ్యకాలంలో ఈ టూ డేస్ నుంచి అయితే ఎయిట్ థర్టీ లోపట సెవెన్ థర్టీ లోపట తినేసి సెవెన్ థర్టీ లోపల తినేసి సెవెన్ ఎయిట్ ఫార్టీ లోపల స్లీపింగ్ అబ్బా. పొద్దుగాల early morning five thirty opening అంటే లేచి ఇక స్నానం చేసుకొని ఇంకా పూజ అయితే నార్మల్గా నేనైతే అగరబత్తీలు అంటిస్తాను. ఆమె పూజ చేస్తే మాత్రం దీపం అంటిస్తుంది. సో ఆమెకి నాకు అంత తేడా ఉందని ఇంకోసారి తెలియజేస్తున్నానండి. సో ఇంకా ఇంకా ఇంకేం విశేషాలు, మా బంగారం ఇంకేం చేసింది అమ్మ? నేను టిఫిన్ కట్టుకోవాలా? కొద్దిగా డల్లుగానే ఉంది అబ్బా వరలక్ష్మి, కొద్దిగా దగ్గుతుంది కొంచెం. నేను ఆల్రెడీ చెప్పాను వరలక్ష్మి ఏం చెప్తున్నా అంటే హెల్త్ బాగాలేనప్పుడు హెల్త్ని మనం రికవర్మెంట్ చేస్తుండాలి, హాస్పిటల్ పోతుండాలి, చూసుకుంటూ ఉండాలి, అప్పుడైతేనే రికవర్మెంట్ అవుతుంది, లేకపోతే కాదు అని చెప్పి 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 నాకు మైండ్ రిఫ్రెష్ అవుతుంది. కానీ ఆమె మాత్రం గట్లనే ఉంటుంది. ఏం చేయాలో ఏం అర్థమే అవుతలేదు నాకైతే. భయ్యా ఇంకో విషయం ఏంది, అరే ఇది తింటున్నావా నువ్వు ఓమ్మా? ఇంకో విషయం ఏంటంటే ఈమె కోసం నేను ఇది చూస్తుర్రా, కాజు, బాదం, పిస్తా, ఖజ్జూర్, సాలామస్త్రి, హనీ, ఈ ఐదు రకాల బీమరి కలిపి ఈమెకు రోజు బలానికని చేసి ఇక్కడ పెట్టాను. చూస్తుర్రు కదా ఎంత బాగుంది. ఇది తీసుకొని పోయి హనీ బి కలిపాను. హనీ కలిపితే కొంచెం అంటే షుగర్ ఉండ షుగర్ కన్నా బెస్ట్ హనీ కదా. సో హనీ కలిపి మేము ముంగట తింటున్నాను. చాలా అంటే చాలా కాజు బి ఉంది దీంట్లో. సో దీంట్లో అన్ని విధాలుగా అన్నీ కలిపి పెట్టినా కానీ మా మేడం గారు తింటలేరయ్యా, ఏం చెప్పాలా. ఇవి లేక ఏడుస్తారు, తిండి లేక బి ఏడుస్తారు. అన్నీ పెట్టి అన్నీ ఇంట్లో ఉండి కానీ తినకోకుండా వాళ్ళని ఏమనాలో మీరే అనండి, మీరే ఏమంటారో చెప్పండి. అది ఫ్రెండ్స్, ఇంకా మా గుడిలో ఎనిమిది గంటలకి శ్రీ గోవింద వారిది ఇలా గంట ఖచ్చితంగా మోగుతుంది. సో మా ఇంట్లో ఇంకో విషయం ఏంటంటే, మమ్మీ టైం పోయింది కదరా బాబు, రెండు రోజులు అయింది కదా, సెల్ వేపియచ్చు కదా, కిందికి పోవచ్చు కదా. సో అట్లుంటుంది. మా టైం అయితే నాలుగున్నర అవుతుంది అనుకోగలరు, నాలుగున్నర కాదు పొద్దుగాల ఎనిమిది అవుతుంది. సో మీ గంట అయితే ఇలా మాకు ఎనిమిది గంటలకి మా ఇంట్లో ఏమి ఉన్నా లేకున్నా ఖచ్చితంగా అయితే ఎనిమిది గంటలకైతే గంట అయితే మోగుతుంది. సో ఫ్రెండ్స్ ఇంకేంది విశేషాలు? సో ఈరోజు చాలా విషయాలు ఉన్నాయి, టేస్ట్ చేయలే కదా, టేస్ట్ చేస్తున్నా చూడండి, బాగుంది. ఏంటంటే ఇది పాలలో, బర్రె పాలలో ఇట్లా దాంట్లో మంచిగా యూత్ హెల్తీ బెస్ట్ తిండి అంటే ఇదే. కానీ మనోళ్ళు గిది వదిలేసి అడ్డమైన తిండి తింటారు, ఎంతసేపు చాయ్ పాలు నీగడ అదే అంటారు.
మమ్మీ ఈరోజు గుండుగాడు బర్త్డే. మా గుండుగాడి బర్త్డే. మా గుండుగాడి పేరు చేతకంట్. ఆడు కొద్దిసేపట్లో మాంకాలమ్మ గుడికి రా వస్తుండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన లైఫ్లో కొన్ని జరిగినాయి. ఆ జరిగిన సంఘటనలు మీతో షేర్ చేసుకుందామని చాలా వరకు వస్తున్నాను. ఒక్క లైక్ అబ్బా, ఒక్కటే లైక్ అంతే, ఇంకేం లేదు. ఉంటా. జై కిసాన్, జై జవాన్. అయ్యా ఈ వర్షం పడుతుంది, ఈరోజు పని క్యాన్సిల్. అది కథ. ఇక ఉండి ఇక ఎక్కడికి మమ్మీ, ఎక్కడికైనా వెళ్దామా? వెళ్దామా ఎక్కడికైనా? వర్షం అయితే పడుతుంది. ఇక ఈరోజు పని బంద్. అది పని బంద్, ఇంకా వర్షం పడుతుంది, ఇంకేం చేయాలా? అడిగి పోయి ఏం చేసేది ఉంది? బయట పనే నడిచేది ఆడ.
మళ్ళీ ఇవి కూడా వేయాలా మిషన్?
ఎందుకు వేస్తావు ఆడ? వెయ్యి సర్పు పుణ్యానికి వచ్చిందా?
అవే బట్టలలో తిప్పేస్తా.
ఏమొద్దు, ఇట్లుంటుంది మాది. ఓ పని చెయ్యి, గో టీవీ బి ఖరాబ్ అయినట్టుంది, దాన్ని బి తీసుకొని పోయి మిషన్ లే ఉండాలి ఇంత అయినా. అక్కడ వాచ్ ఖరాబ్ అయింది, వాచ్ని పోయి. నిజాలు మాట్లాడితే ఎవ్వరికి నచ్చదబ్బా అది.
పలికి పోయింది. నేను ఇంట్లో పని చేసుకుంటున్నా. వీళ్ళు స్కూల్ నుండి వచ్చారు, వచ్చి ఆడుకుంటారు. ఈమె అంటే ఆడ నిలబడి తూ తూ అని ఉంచిందట ఒడియాల మీద.
అయ్యా అట్లా ముస్తారా?
అట్లా చూసింది. చూసి నాకు అన్నది, నువ్వు వేసినావా అవి అంటే, లేదక్క నేను వేయలే, ఆంటీ వేసింది అంటే, ఈమె ఆడ నిలబడి తూ తూ అని ఉంచింది.
అమ్మా గిట్ల బి చేస్తున్నావా నువ్వు?
ఏ ఈరోజు మనం ఏం లేదు, ఏం పెట్టద్దు.
ఏమైంది పొట్టి? పొట్టి చూడు. ఈరోజు స్కూల్ లేదా మమ్మీ? మీ డాడీకి ఏమో చెప్తున్నావు, డాడీ నాకు అది తీసుకురా డాడీ, తింటా డాడీ, బాయ్ డాడీ.
ఇక ఆమె చందన వాళ్ళ మమ్మీ వచ్చి లచ్చమ్మని పిలిచింది. ఏందా మమ్మీ బిడ్డ ఇట్లనే ఉంచేది, ఏడ ఉంచిందో అది ఉంది తెల్ల కవర్, ఆ ఓడి ఏడ కనిపిస్తుంది చూడు చూడు అని ఇద్దరు వంగి వంగి చూసి ఆమె ఏడ కనిపిస్తుంది. ఆమె దెబ్బకే తీసుకొని ఇట్లా పెట్టుకుంది.
ఏడ వంశినావు? గట్లనే అంశుడు. పా నీ దోస్త్ కాచి ఊరికి పోను,
ఊరికే పోతుంది ఆమె.
ఊరికి పో, ఊరికి పో.
సో ఫ్రెండ్స్, పొద్దుగాల అయింది. పొద్దుగాల ఏమై పొద్దుగాల అయితే ఏమవుతుంది అని అనుకోవచ్చు. పొద్దుగాలైతే మా భార్య అంబల చేసి ఉంది, కానీ పెరిగేసిన అన్నదబ్బా. పెరుగు ఎక్కడుందో మీరే చూసి చెప్పండి భయ్య. చూస్తారు కదా, పెరుగైతే లేదు, కానీ పెరుగు అయితే ఉంది అని అన్నది. సో అది కథ. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వేసింది చూడండి పెరుగు, చాలా బాగా వేసింది. ఇక్కడ వేసినంత పెరుగు అక్కడైతే కాలేదు. అట్లుంటుంది మన వాళ్ళ కథ. కథ కంచికి కారుకన మంచికి. అది ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది ఇంకా నిండుగా అయింది. ఆహా, కడుపు నిండా తాగొచ్చు ఇంకా. భాస్కర్ అన్న ఏమంటావు, ఎట్లా అంటావు మరి పరిస్థితి? చేపలు చేపలే చేపలే అంటావు. ఫ్రెండ్స్, ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చి నీళ్ళు నేను పొద్దుగాల స్నానం చేసుకుంటా. ఈ ఈ నీళ్ళు ఏ నీళ్ళు అనుకుంటున్నారు? బియ్యం కడిగిన నీళ్ళతోని స్నానం చేసుకుంటే చర్మ వ్యాధి, ఏరు వ్యాధి ఏది రాదు అని శాస్త్రవేత్తలు బి చెప్పారు. సో దాంతోపాటు అయితే ఈ చేప అయితే కొన్నా భయ్య. ఈ చేప మాత్రం కిలో వచ్చింది బరాబరు. దీన్ని మొత్తం దాంట్లో ఉన్న దస్ట్ అంతా తీసేస్తే ఎంత వచ్చింది తెలుసా? ఎనిమిది వందల గ్రాములు వచ్చింది. అంటే నేను నేనే స్టాక్ అయినా. దీనికి మీద పొట్టుపి అంత లేదు. అంటే కొన్ని చేపలకి, రవ చేపలకి దానిలకి ఉంటాయి కదా పొట్టు అనేది ఎక్కువ ఉంటుంది, మొత్తం అది ఇది లోపల అంతా పోయినా కానీ ఒక ఐదు వందలు ఆరు వందలు వస్తుంది అనుకుంటే ఎక్స్ట్రా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువే వచ్చింది. సో వాళ్ళు కొత్త వాళ్ళంట, ఏం కాదు కానీ క్లీన్ చేయి.
కానీ ఇంత దొడ్డు కొట్టిరు మమ్మీ, సన్నగా కొడితే.
ఫ్రెండ్స్, ఈరోజు chapala pulusu అయితే మా రాయలసీమ పులుసు ఎట్లా చేయాలనేది కాన్సెప్ట్తోనే వచ్చాను. సో ఈ మొత్తం అయితే బాగా దొడ్డు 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 లేదమ్మా, ఉప్పు దొడ్డు ఉప్పుతో అయితే బాగా పోతుంది. సో అది మా వరలక్ష్మితోని ఏందో ఈ పిల్ల మొత్తం ఇట్లా పిసికేస్తుంది. ఏ నాయనా. ఫ్రెండ్స్, ఇక మొత్తానికైతే ఈ
ఏ చిన్న చిన్న ఉన్నాయి పొట్టు వస్తుంది.
సరే అట్లనే కానీ ఇంకో మెంతులు చూస్తారు, మెంతులు వేసేయి, ఎల్లిపాయలు మిక్సీ పట్టు, డ్రై చేయి.
ఎల్లిపాయలు.
ఫ్రెండ్స్, ఇంకా ధనియాలు, ఎల్లిపాయలు, మెంతులు, ఎర్రమిరపకాయ ఇవన్నీ కలిపి కొద్దిగా దోరగా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ వేగించాలి. దాని తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండర్ చేసుకోవాలి. సో కొద్దిగా మెత్తగా కాకుండా తడప తడపగా చేసుకోవాలి. దాని తర్వాత ఉల్లిగడ్డలు, టమాటా, కొద్దిగా పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఇంట్లో లేవు, సో ఒక రెండు మూడు వేసేసినాను. సో ఇంకా అది ఫ్రెండ్స్, వేసుకున్న తర్వాత అయితే నాకు ఒకటి ఏమనిపించిందంటే, ఇలా మిక్సీ పట్టి చేస్తే అది అనేది అరి మా ముందే మా వరలక్ష్మి ఉల్లిగడ్డలు ఏవి అడ్డం రాకూడదు. సో అందు గురించి ఆమె గురించి కొద్దిగా మొత్తము పేస్ట్ చేసి చేస్తే ఆమె బి నేను పేస్ట్ చేస్తేనే తింటా లేకపోతే లేదు అనే మాట బి అన్నది. ఎందుకంటే chapala pulusu ఈరోజు కాలంలో ఎవరు తింటారు భయ్యా అని ఒక మాట బి అన్నది. సో టేస్ట్ అయిన తర్వాత ఆమెనే తింటుంది కదా. దీని టేస్ట్ ఏంటంటే పొద్దుగా రాత్రి చేసుకొని పొద్దుగాల తినాలా, నిజం చెప్తున్నా రాగి ముద్దలో తినాలా, ఒక దిమ్మ తిరిగే అంత టేస్ట్ ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిది చేప పులుసు. సో నేను ఈసారి చేప పులుసు ఏది తెచ్చానంటే రవ చేప కాదు, పాపిడి చేప కాదు, ఇదేదో పెద్ద చేప. నేను లోకల్ బై నానిలో చూసిన ఒక చేప, పెద్ద చేప, ఇది చాలా బాగుంటుంది, సేమ్ చికెన్ ముక్కలాగానే ఉంటుంది అంటే అది తీసుకున్నా భయ్య. సో దాని కాస్ట్ వచ్చి టూ హండ్రెడ్ పడ్డది. టూ హండ్రెడ్ అంటే మనకి వన్ ఎయిటీ రూపీస్కి ఇచ్చిర్రు. సో దాని తర్వాత అయితే ఇక కొద్దిగా కరివేపాకు, నన్ను అల్లం ఎల్లిగడ్డ పేస్టు అంతా వేసి, పసుపు వేసి, కారం వేసి ఇక కొద్దిగా ఫ్రై చేసుకుంటున్నా. ఎందుకు అంటే ఇవి ఇలా చేస్తేనే టేస్ట్ అనేది అంత లెవెల్ వస్తుంది. సో లా ఫస్ట్ అయితే ఇది చెప్పాను కదా, ఇది వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అని అనుకున్నాను. అసలు మాకేం జరిగిందంటే చేప తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత అక్కడ చేప కొట్టే మనిషి లేడు, గీకే మనిషి ఒకరంట, కొట్టే మనిషి ఒకరంట. మళ్ళా అక్కడ టైం వేస్ట్ అయిపోయింది భయ్య మాకి. ఎక్కడా తెలుసా, ఇది తు తుర్మంజాల దగ్గర ఒక సముద్రం ఉంది, అంటే చేపలది పట్టుకునేది ఉంది. సో దాని పక్కనే అప్పటికి వర్షం పడుతుంది, అంటే లైట్గా పడుతుంది. సరేలే ఇంకేం చేద్దాం, ఇంకేంటన్నా విశేషాలు అంటే అప్పటికే ఆయన వచ్చిండు. వచ్చి కొట్టేసి తీసుకొని వచ్చిన తర్వాత అయితే నేనైతే వరలక్ష్మికి అడిగాను, chapala pulusu చేయి చాలా రోజులైంది కదా తిందాము అంటే, సరే మరి చేస్తాను, నాకు మాత్రం రెండు ఫ్రైకి తీసుకుంటాను అంటే సరే తీసుకో, నాకు మాత్రం chapala pulusu చేస్తావు కదా అంటే చేస్తాను అన్నది. కానీ కొద్ది కొద్దిగా కరుసుకు కసురుకుంది. దాని తర్వాత అయితే చేసింది భయ్య. లాస్ట్కి అయితే వంట ఎలా ఉందనేది పెట్టేస్తాను. ఇప్పుడు వచ్చే వీడియోలన నెక్స్ట్ వచ్చే వీడియోలన ఖచ్చితంగా పెడతాను. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైతుంది అనే ఒక ఉద్దేశంతోనే తీస్తున్నాను భయ్య. ఇంకోటి ఏంటంటే మేము ప్రతిరోజు జరిగే మా లైఫు ఇలా మా మమ్మీకి అడిగితే మా మమ్మీ ఏమన్నదంటే, అరే ఒక లీటర్ అన్నా ఒకటిన్నర లీటర్ అన్నా వాటర్ వేసుకో, ఎట్లా మళ్ళా మొత్తం అడుగుకి అరిగిపోయి ఎంత కావాలో అంతే క్వాంటిటీలో వస్తుంది అని అన్నది. సో అది ఫ్రెండ్స్.
సన్న
చాలా
నువ్వు తింటావా?
నాకు వద్దులే.
నా దాంట్లో అడగవు నీకు ఇది వేసేయాలా అన్న?
ఎయ్యి ఇంకెయ్యి, అట్లేం కాదు, ఒక్కొక్కటి ఇట్లా వెయ్యే మెల్లగా మెల్లగా. ఎక్కడికైనా పోతున్నావా?
తోక తొండెం పండెం.
కమ్. చేప చూస్తున్నామండి. ఇప్పుడు ఎంత ఉడికింది ఎట్లా ఉడికింది అనేది తెలియదు కదా. సో నాకే చేప దోలాడుతున్నాం, ఉడికింది లాస్ట్కి అయితే.
ఇప్పుడే బంద్ చేయకు, చూడు ఫస్ట్.
చేప అయితే ఉడికిందబ్బా, ఉడికింది చేప.
పెడితే రెండు నిమిషాలు పెడదాం, పోయేది ఏం లేదు. పచ్చి పచ్చిది తినకు. Okay Bye.
okay.